మరుసటి రోజున వేకువనే సంబజ్జగౌడ రాజాజ్ఞ మేరకు అనగొంది పట్టణగండ దొడ్డ సంకననాయకతో కలిసి విజయనగరానికి బయలుదేరాడు. దొడ్డ సంకణనాయకకు నగర ప్రవేశద్వారం దగ్గర ఉన్న ద్వారపాలకులు అభివాదం చేశారు. వారికి అతను రాజాజ్ఞ గురించి చెప్పాడు. ఇరువురికి నగర ప్రవేశ అనుమతి లభించింది. దసరా ఉత్సవాల సమయంలో తప్ప మరెప్పుడూ సంబజ్జగౌడ నగరానికి వెళ్ళలేదు. అప్పుడు ఒక సాధారణ వ్యక్తిగా వెళ్ళాడు. ఇప్పుడు అలా కాదు. దొడ్డ సంకననాయకతో కలిసి వెళుతూ ఉండడం వల్ల, రాజాజ్ఞ కూడా ఉండడం వల్ల ఎక్కడా ఆటంకాలు లేకుండా ముందుకు వెళ్ళిపోతున్నాడు. ప్రధాన సైన్యాధిపతి, ఇతన్ని తక్షణమే విధుల్లోకి తీసుకోండి, నివాసపు ఏర్పాట్లు చేయండి, నిర్వహించవలసిన విధులను గురించి తెలియచెప్పండి అని ఆదేశాలు జారీ చేశాడు. దొడ్డ సంకణనాయకకు బంగారు తాపిన వజ్రాలు పొదిగిన రెండు చామరాలు బహుమతిగా ఇచ్చాడు. రాజు ఆ రెండు చామరాలను నేలపై పెట్టాడు. దొడ్డ సంకణనాయక రాజుగారి పాదాలను చుంబించాడు. రాజు తన పాదాలను ముద్దు పెట్టనివ్వడం ఆ వ్యక్తికి రాజు ఇచ్చే అతిపెద్ద గౌరవం. సంబజ్జగౌడ వంటి ఒక వీరుణ్ణి ఆస్థానానికి ఒక గొప్ప బహుమతిగా తెచ్చినందుకు దొడ్డ సంకణనాయకకు ఈ గౌరవం దక్కింది. రాజుగారి ఆదేశాల మేరకు సైన్యాధిపతి సంబజ్జగౌడకు అన్ని ఏర్పాట్లు చేసి విధి నిర్వహణ గురించి వారం రోజులు స్వయంగా శిక్షణ ఇచ్చాడు. రాజప్రసాదం నందు తనకు అందరూ ఇస్తున్న విలువను చూసి సంబజ్జగౌడ పొంగిపోయాడు. అళియ రామరాయల అంగరక్షకుడు కావడం కారణంగా రాజప్రసాదంలోనూ పరపతి పెరిగిపోయింది. సాధారణంగా రాజు నాలుగు రకాల కొలువులను నిర్వహిస్తూ ఉంటాడు. రహస్య సమావేశాల నిర్వహణకు సంబంధించిన కొలువును ఏకాంత కొలువు అంటారు. రాజు ఉదయం నిద్రలేచిన పిదప వ్యాయామం చేస్తాడు. ఆ తరువాత బ్రాహ్మడు రాజుకు స్నానం చేయిస్తాడు. స్నానాధికాలు ముగిసిన పిమ్మట పూజ నిర్వహణ నిమిత్తం నామమార్థపు కొలువును నిర్వహిస్తారు. రాజపురోహితుడి ఆధ్వర్యంలో ఈ కొలువు జరుగుతుంది. తదుపరి నిండు కొలువు జరుగుతుంది. ఈ కొలువులో సంబజ్జగౌడ రాజు వెనకాలే నిల్చొని ఉంటాడు. రాజు నిండు కొలువులో కూర్చున్న వెంటనే బయట వేచి ఉన్న ప్రభువులు ఒక్కొక్కరే తమ పరిజనంతో లోపలికి ప్రవేశించి రాజుకు అభివాదం చేస్తారు. రాజు పక్కన ఉన్న సేవకులు తాంబూలం, ఖడ్గం, రాజలాంఛనాలు పట్టుకుని నిలబడి ఉంటారు. గుర్రపు వెంట్రుకలతో చేసిన రంగు చామరాలతో చెలికత్తెలు వీస్తారు. ఈ చామరాల పిడులు బంగారు రేకు తాపినవై ఉన్నందువల్ల మెరుస్తూ ఉంటాయి. మధ్యాహ్న సమయానికి నిండు కొలువు ముగుస్తుంది. రాత్రిపూట జరిగే కొలువును దీపటి కొలువు అంటారు. సంబజ్జగౌడ ఈ నాలుగు రకాల కొలువుల్లో పాల్గొనే అవకాశమును కలిగి ఉన్నాడు.
సంబజ్జగౌడకు క్రమక్రమంగా రాజభవనంలో వెలుగునీడలు అనుభవంలోకి రాసాగాయి. అళియ రామరాయలకు సంబంధించిన అనేక విషయాలు సంబజ్జగౌడకు తెలిసాయి. సదాశివరాయలు పేరుకు మాత్రమే రాజు. సమస్త అధికారాలు అళియ రామరాయల చేతుల్లోనే ఉన్నాయి. అళియ రామరాయలు ఘటనా సమర్థుడు, కాకలు తీరిన యోధుడు, రాజనీతి చతురుడు. గోల్కొండలోని కులీ కుతుబ్ ఉల్ ముల్క్ ఆస్థానంలో సేనాపతిగా పనిచేసి తన రాజనీతి చతురతను నిరూపించుకున్నవాడు. బహుమనీ రాజకీయాలపై స్పష్టమైన అవగాహన ఉన్నవాడు. ఆదిల్ షాతో జరిగిన యుద్ధంలో కులీ కుతుబ్ ఉల్ ముల్క్ ఓడినప్పుడు అళియ రామరాయలు అవమానింపబడి ఆత్మాభిమానంతో ఆ కొలువును చాలించి శ్రీకృష్ణదేవరాయలను ఆశ్రయించాడు. శ్రీకృష్ణదేవరాయలు అనతి కాలంలోనే అళియ రామరాయల శక్తియుక్తులు గ్రహించాడు. విజయనగర సామ్రాజ్యానికి రామరాయలు వంటివారు అవశ్యమని గుర్తించి ఉన్నత పదవిలో నియమించడమే కాక తన కూతురునిచ్చి వివాహం చేసి రామరాయలును అళియ రామరాయలుగా చేశాడు. శ్రీకృష్ణదేవరాయల మరణాంతరం అళియ రామరాయలు సింహాసనం అధిష్ఠించడానికి ప్రయత్నం చేసి ప్రజా వ్యతిరేకత వలన సదాశివరాయలను రాజును చేశాడు. అయినప్పటికీ విజయనగరానికి మకుటం లేని మహారాజుగా వర్ధిల్లినాడు. అళియ రామరాయలు వాస్తవిక ఆలోచన ఉన్నవాడు. ఆస్థానంలో వంశపారంపర్యంగా పదవులు అనుభవిస్తున్న వారిని తొలగించి తనకు విశ్వాసులు అయిన వారిని నియమించుకున్నాడు. ముస్లింలు యుద్ధాలలో తెగించి పాల్గొనడం చూసి తన సైన్యంలో వారిని అధిక సంఖ్యలో నియమించుకున్నాడు. లక్ష్య సాధన పట్ల అతనికి ఎంత చిత్తశుద్ధి ఉందంటే తురకవాడల్లో గోవధను అంగీకరించాడు. తన చిన్న తిమ్మరాజు విఠలుల నాయకత్వంలో సైన్యాన్ని దండయాత్రకు పంపించి కొచ్చిన్, తిరువాన్కూరు ప్రాంతాల పాలకుల నుండి కప్పం వసూలు చేశాడు. శాంతోం, గోవాలపై దాడులు చేసి పోర్చుగీసు వారి నుండి కప్పం వసూలు చేశాడు. ఈ విధంగా పోగుపడిన సంపద తళుకులను సంబజ్జగౌడ రాజభవనంలో చూస్తున్నాడు. అక్కడ వాడే పాత్రలు, కూజాలు అన్నీ బంగారంతో చేసినవే. పీటలకు, నిదురించే మంచాలకు వెండి తాపడం చేశారు. రాజు నిద్రించే మంచం కాళ్లకు బంగారు తాపడం చేశారు. పరుపులు పట్టువి, బాలీసులు అంచులను ముత్యాలతో కుట్టారు. కాళ్లవైపు, తలవైపు ఉండే దిండ్లు పట్టు వస్త్రంతో కప్పబడి ఉన్నాయి. ఇది భౌతిక విషయాలకు సంబంధించిన వైభవం. బయటకు కనిపించే అంతఃపుర వైభవం వెనుక కన్నీరు ఉన్నట్టు తొందరలోనే సంబజ్జగౌడకు బోధపడింది. రాణులకు ఎవరి మందిరాలు వారికున్నాయి. తమ రాజ్యంలో ఎవరైనా ఒక అందమైన అమ్మాయి రాజు దృష్టిలో పడిందంటే చాలు, ఆ అమ్మాయి తల్లిదండ్రులకు కానుకలు ఇచ్చి ఆ అమ్మాయిని అంతఃపురానికి తీసుకొస్తారు. ఆ తరువాత ఆమె తిరిగి తన తల్లిదండ్రుల మొహం చూసే అవకాశమే ఉండదు. తల్లిదండ్రులకు దూరమైన ఆ అమ్మాయికి ఇక్కడి వైభవం ఆనందాన్ని ఇస్తుందా అన్నది సందేహమే.
అంతఃపురంలో మహారాణులు, గొప్ప గొప్ప ప్రభువుల కుమార్తెలు, ఉంపుడుగత్తెలు, దాసీలు ఉన్నారు. రాజు తన రాక సమాచారాన్ని నపుంసకుల ద్వారా రాణులకు పంపుతాడు. రాజులు అనేక మంది భార్యలను కలిగి ఉండడం ఒక హోదాగా భావిస్తారు. వేల మందిలో ఒకరిగా ఏ గుర్తింపు లేకుండా ఉండడం వారికి ఎంత బాధను కలిగిస్తుందో వారి ముఖాలలో వ్యక్తమవుతూ ఉంటుంది. అళియ రామరాయలకు అనేక మంది భార్యలున్నారు. అంతకు మించి ఉంపుడుగత్తెలున్నారు. వారిని చూసినప్పుడంతా సంబజ్జగౌడకు ముద్దుకుప్పాయే గుర్తొస్తూ ఉంటుంది. అందుకే తను ఎన్నో భార్యో కూడా తెలియకుండా ఉండే పరిస్థితి వల్లనే అనేక మంది దండనాయకులు వివాహ ప్రతిపాదన చేసినా తిరస్కరించానని ముద్దుకుప్పాయి తనకు చెప్పిన విషయం గుర్తు చేసుకున్నాడు. అందులో పట్టమహిషితో సహా అందరి జీవితంలోనూ విషాదం ఉన్నట్టుగా గ్రహించడానికి అతడికి ఎంతో కాలం పట్టలేదు. రాజభవనంలో రాజసేవ కోసం ఐదారు వందల మంది పరిచారకులు, కొజ్జాలు ఉన్నారు. రాజుగారిలాగానే రాణులకు కూడా అంతఃపురంలో సొంత సిబ్బంది, పరిచారికలు ఉన్నారు. అయితే వీరంతా స్త్రీలు, కొజ్జాలు. ఒక్క మగపురుగు కూడా లోపలికి వెళ్ళడానికి అనుమతి ఉండదు. అనుమానమే దీనికంతటికీ మూలమని సంబజ్జగౌడ గ్రహించాడు. అంతఃపురంలోని స్త్రీల కళ్ళు కాంతివిహీనంగా ఉండడాన్ని గమనించాడు. రాత్రిపూట జరిగే దీపటి కొలువు పూర్తి అయిన తరువాత సంబజ్జగౌడ తనకు కేటాయించిన విడిదికి వెళతాడు. అప్పుడు కానీ అతడికి ముద్దుకుప్పాయి గురించి ఆలోచించే సమయం దొరకదు. ఆమె తలుపులు తనకు నిద్ర రాకుండా చేస్తున్నాయి. ముద్దుకుప్పాయి గురించి ఆలోచించినప్పుడు అతని హృదయం ఆనందంతో నాట్యం చేస్తుంది. ప్రపంచమంతా నిద్రపోతున్నప్పుడు తాను మేలుకొని ఆమె గురించి ఆలోచిస్తాడు. ఆమె కూడా అతని గురించి ఆలోచిస్తూ ఉందని ఆకాశంలోని నక్షత్రాలు అతడితో చెబుతాయి. ఆమె కౌగిలింత జ్ఞాపకం అతడిని ఉక్కిరిబిక్కిరి చేస్తోంది. ఆమెను గురించిన ఆలోచనలు అతడిని మెలకువగా ఉంచుతాయి. రాత్రుల్లోనే పగటి కలలు కనే స్థితి ఏర్పడింది. ప్రస్తుతం సంబజ్జగౌడకి ముద్దుకుప్పాయే ఏకైక ఆలోచన. ఒక్కొక్కసారి అతడికి తను ఒంటరి అయినట్టు అనిపిస్తుంటుంది. అలా అనుకున్నప్పుడు కన్నీళ్లు గుండె నుండి వస్తాయి. ఒక్కొక్కసారి పిచ్చి పట్టినట్టు అనిపిస్తోంది. ఈ పిచ్చి వివాహం ద్వారానే నయమవుతుందని అతనికి తెలుస్తోంది. ఆమెతో తాను చెప్పవలసిన విషయాలను పదే పదే మననం చేసుకుంటూ ఉన్నాడు. ఎప్పుడు ఆనెగొందికి వెళదామా అన్న ఆతృత అతనికి రోజురోజుకు ఎక్కువ అవుతోంది. విరహాన్ని భరించటం సాధ్యం కాకున్నది. ఆనెగొందికి వెళ్ళడానికి అనుమతి అడుగుటకు భయమవుతోంది. ఒకవైపు మంచి కొలువు దొరికిందనే సంతోషం, మరొక వైపు ముద్దుకుప్పాయిని కలువలేకపోతున్నానే అనే దిగులు.
ప్రతిరోజు దేవాలయంలో తన రాకను తెలిపే బాణపు గుర్తు కోసం ఎదురుచూస్తూ ఉంటుంది కదా పాపం అనుకున్నాడు. ప్రధాన సేనానికి చెప్పి అనుమతి ఇప్పించవలనని అడగవలనని నిర్ణయించుకుంటాడు. కానీ ఉదయం విధులకు హాజరు అయ్యేటప్పటికీ అక్కడి పరిస్థితులు అడగడానికి అవకాశం ఇవ్వని విధంగా ఉంటాయి. సంబజ్జగౌడ ఇలా ఏకాంతంగా నిద్రలేని స్థితిలో ఆలోచిస్తూ విజయనగరంలో ఉన్నప్పుడే ఆనెగొందిలో ముద్దుగుప్పాయి కూడా సంబజ్జగౌడ గురించి ఆలోచిస్తోంది. ఆమెకు నిద్రలేని రాత్రుల సంఖ్య లెక్కలేని విధంగానే ఉంది. ఈ సమయంలో సంబజ్జగౌడ ఏం చేస్తూ ఉంటాడో అనే ఆలోచనలతోనే అనుక్షణం గడుపుతోంది. ప్రేమ అనేది ఎప్పటికీ ముగియని పాట అని, తమది నిజమైన ప్రేమ అని, అది అన్నిటినీ భరిస్తుందని, అది తప్పక విజయం సాధిస్తుందనే నమ్మకం ఆమెకు ఉంది. పురుషులు ప్రేమ గురించి సిద్ధాంతీకరిస్తారు, స్త్రీలు ప్రేమ అభ్యాసకులుగానే ఉంటారనేది నిజమేననిపిస్తోంది. ముద్దుకుప్పాయికి సంబజ్జగౌడ ఒక అద్భుతం. ప్రేమ ఉంటేనే జీవితం ఉంటుందనేది ఇప్పుడు ఆమెకు తెలుస్తోంది. ప్రేమ అనేది ఇద్దరూ ఆడగల, ఇద్దరూ గెలవగల ఆట. సంబజ్జగౌడను గుర్తు చేసుకోవడం ఆమెకు వర్షం తరువాత వెచ్చని అనుభూతినిచ్చే సూర్యరశ్మిలా ఉంటుంది. ఆమె అతడి గురించి ఆలోచించినప్పుడల్లా ఒక నక్షత్రం రాలిపోయినట్టయితే ఈ పాటికి ఆకాశం ఖాళీ అయ్యుండేది. ఆమె అతడితో మాట్లాడకుండానే రోజులు గడిచిపోతున్నాయి. అతడిని చూడకుండానే నెలలు గడిచిపోతున్నాయి. కానీ అతడి గురించి ఆలోచించకుండా ఒక్క క్షణం కూడా గడవడం లేదు. సంబజ్జగౌడ మైళ్ళ దూరంలో ఉన్నప్పటికీ అతడి ఆలోచనలు, స్పర్శ ఆమె హృదయంలో ఉన్నాయి. అందుకే మైళ్ళ దూరంలో ఉన్నప్పటికీ వారిరువురు ఎల్లప్పుడూ సమీపంలోనే ఉన్నట్టుగా ఉంటుంది. ముద్దుకుప్పాయి హృదయం సంబజ్జగౌడ ఆలోచనలతో కూరుకుపోయింది. ప్రతిరోజు ఉదయం సీకాయ పులిమి నూనె జిడ్డు పోవునట్టుగా తలను దువ్వి మడి వస్త్రాలు ధరించి తోటలో అనేక రకాల పువ్వులను ఆకులను కోసి మాలగా కట్టి పూలసజ్జతో శ్రీ రంగనాథస్వామి ఆలయానికి బయలుదేరుతుంది. దేవాలయానికి వెళుతున్న ప్రతిరోజు ప్రధాన ద్వారం దగ్గర సంబజ్జగౌడ రాకను సూచించే బాణపు గుర్తు కోసం ఆత్రంగా ఎదురుచూస్తోంది. శ్రీ రంగనాథస్వామిని సంబజ్జగౌడ క్షేమం గురించి ప్రతిరోజు ప్రార్థిస్తోంది. తమ వివాహం జరగాలని స్వామిని కోరుకుంటూ సిరిమాను ఆడతానని మొక్కుకుంది. స్త్రీలు మారతారని ఆశతో పురుషులు, పురుషులు మారరు అనే ఆశతో స్త్రీలు వివాహం చేసుకుంటారు. కానీ ప్రతి ఒక్క స్త్రీ పురుషులు ఈ విషయంలో నిరాశ చెందుతారు. సంబజ్జగౌడ ముద్దుకుప్పాయి విషయంలో అలానే జరుగుతుందా? ముద్దుకుప్పాయి నిరీక్షణ ఫలిస్తుందా? సంబజ్జగౌడ తిరిగి ఆనెగొందికి వస్తాడా? దీనికి కాలమే సమాధానం చెప్పాలి.